తిమో తిమోతి గారు యాత్రను సువార్త ద్వారా పాటలు పాడుకుంటూ బరియల్ గ్రౌండ్ వరకు నడిపిస్తారు.
నిద్రపోయినట్టు దేవుని పనిలో.
ఎంత పని చేసిందో.
కెమెరా తీసేది. ఫోటో తీసుకో.
ఏంది రాలేదా?
అదే అయిపోయింది. వస్తాను
మరి అట్లే పోతాం. చల్లదానికైనా ఉన్నాయా లూజ్ అని.
తొందరగా
Hello hello praise the Lord. ప్రియ యేసు రాజును నే చూచిన చాలు, మహిమలోని నాయనతో నుంటే చాలు. ప్రియ యేసు రాజును నే చూచిన చాలు, మహిమలోని నాయనతో నుంటే చాలు. నిత్యమైన మోక్షగ్రము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు. నిత్యమైన మోక్షగ్రము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు. యేసు రాజును నే చూచిన చాలు, మహిమలోని నాయనతో నుంటే చాలు. యేసుని రక్తమందు కడగబడి వాక్యం చే నిత్యం భద్రపరచబడి. యేసుని రక్తమందు కడగబడి వాక్యం చే నిత్యం భద్రపరచబడి.
మహిమలోనే నాయనతో నుంటే చాలు, నిత్యమైన మోక్షగృహమునందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు. నిత్యమైన మోక్షగృహమునందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు. దోషాలు వేళ నాకు మేలునప్పుడు గంభీర జయధ్వనులు మ్రోగునప్పుడు, దూతలు వీణలను మీటునప్పుడు, గంభీర జయధ్వనులు మ్రోగునప్పుడు, హల్లెలూయా పాటలు పాడుచున్నా, హల్లెలూయా పాటలు పాడుచున్నా, ప్రియ యేసుతోను నేను ఉల్లాసింతును, ప్రియ యేసుతోను నేను ఉల్లాసింతును, ప్రియ యేసు రాజును నే చూచిన చాలు, మహిమలో నేనాయనతో నుంటే చాలు.
ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను విశ్రాంతి కలుగజేతునని ప్రభు యేసుక్రీస్తు సెలవిస్తా ఉంటున్నాడు.
చిన్నగా.
పాపము జీతము మరణము నిత్య నరకము రాయబడింది. దేవుని సెలవిస్తా ఉంది. ఎవరు తిరిగి బ్రతికి ఎరగలేదు. పాపం ఆకాశాన్ని దయచేసిన దేవుని యొద్దకు పోవును. ప్రియమైనటువంటి వాళ్ళరా, యేసుక్రీస్తు మన పాపల కొరకు ఈ లోకానికి వస్తూ వచ్చాడు. తన ప్రాణమైన రక్తాన్ని కారిస్తూ వచ్చాడు. నేను పాపంలో పుట్టినవాడును, పాపంలో నా తల్లిని గర్భము ధరించినని కీర్తనాకారుడు సెలవిస్తా ఉంటున్నాడు. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపము, పాపం ద్వారా మరణం ఎలాగ ప్రవేశించును? మనుషులందరూ మరి పాపము పాపం ద్వారా మరణం ఎలాగ ప్రవేశించును? అలాగే మనుషులందరూ పాపం చేసినందుకు రాయబడింది. ద్వారా పాపానికి జీతం మరణం, నిత్య నరకం, ఆరని అగ్నిగుండము. అయితే దేవదేవుడి ద్వారా నేనే మార్గం సత్యం అని చెప్తున్నటువంటి యేసుక్రీస్తు ద్వారా నిత్యరాజ్యం ఉంది. యేసుక్రీస్తు ద్వారా పరలోకం మోక్షం ఉంది, శాంతి సమాధానం నెమ్మది ఉంది. యేసుక్రీస్తు సొంత రక్షకుడిగా అంగీకరించండి, రక్షణ పొందుతారు.
ఉండాలా?
యేసు రక్తం ప్రతి పాపం నుంచి కడిగి మానవుల్ని పవిత్రునిగా చేయును. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచండి, ఆయన దేవుడిని నమ్మండి, అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప ఆత్మరక్షణ నిత్య జీవాన్ని మీరు పొందుతారు.
కాదు పార మనువేసేదానికి ఒకటే ఉంది అంటానా.
ఇది రక్షణ సువార్త.
పరవాసినిలే జగమున ప్రభువ, పరవాసినిలే జగమున ప్రభువ, నడచుచున్నాను నీ దారి, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దారి చేరెదను నేను నీ దరినే చేరెదను. లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రుల ప్రియులను కొంటిని. లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రుల ప్రియులను కొంటిని. అంతయు మోసమేగా, అంతయు మోసమేగా, వ్యర్థము సర్వమును, ఇలలో వ్యర్థము సర్వమును. పరవాసిని నే జగమున ప్రభువ, పరవాసిని నే జగమున ప్రభువ, నడచుచున్నాను నీ దారిని, నా గురి నీవేన ప్రభువా, నా గురి నీవేన ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను.
ప్రేమగల రక్షకుడు, ప్రేమగల దేవుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారిని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాడు. ప్రియమైనటువంటి వారరా, ప్రసంగి సొలొమోను చెప్తా ఉంటున్నాడు, ఊరికి పోవు త్రోవ ఎరిగిన వారై బుద్ధిహీనులు తమ ప్రయాసము చేత ఆయాసపడదని రాయబడింది. ప్రియమైనటువంటి వాళ్ళరా, దావీదురాజు అంటున్నాడు, మరి సర్వలోకుల మార్గం వెళ్తున్నాను అంటున్నాడు. కాబట్టి ప్రియమైన ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో మరణించాల్సిందే. మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తూ ఉంటున్నాం? మరణం చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళమే వశం కాకుండా అతను తాను తప్పించుకునగలవాడెవడు? మన్నైనది వెనుకటి వల్లే మరలా భూమికి చేరును, ఆత్మదాన్ని దయచేసిన దేవుని యొద్దకు పోవును. తపములు, జపములు, ఉపవాసములు, దాన ధర్మములు, తీర్థయాత్రలు మన పాపాన్ని తీసివేయలేవు. మన పాపముల కొరకే ప్రభువైన యేసుక్రీస్తు ఆ శిలువలో బలిగా అవుతూ వచ్చాడు, రక్తాన్ని కారుస్తూ వచ్చాడు. ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం చేతులు చేసిన పాపాన్ని బట్టి, కాళ్ళతో చేసిన పాపాన్ని బట్టి, తల ఆలోచన బట్టి తలకు ముళ్ళ కిరీటం పక్కన బలిపోటు పడబడుతూ వచ్చింది. కారణం ఏంటనగా మన పాపముల కొరకే, మన అపరాధముల కొరకే, మన దోషముల కొరకే ప్రభువైన యేసుక్రీస్తు ఆ శిలువలో బలి అవుతూ వచ్చాడు. లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపము నిమిత్తం మృతి పొంది సమాధి చేయబడెను. నీ సొంత రక్షకుడిగా అంగీకరించు. ఆయన ప్రభువని, దేవుడని, లోక రక్షకుడని, నీ కొరకు చనిపోయి తిరిగి లేచినాడని నమ్ము. ఏ భేదం లేదంటున్నాడు. సర్వ మానవాళి పాపాత్ముడని బైబిల్ సెలవిస్తా ఉంది. పాపను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదని బైబిల్ సెలవిస్తా ఉంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారిని విశ్వాసముంచి ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన మన కొరకు అనుగ్రహించబడుతూ వచ్చాడు. ఈ సత్య సువార్త నమ్ము, యేసుక్రీస్తు సొంత రక్షకుడు అంగీకరించు. ఈ దానియేలు మరణం ద్వారా ఈయన యేసుక్రీస్తుని అంగీకరిస్తూ వచ్చాడు. ఆయన ప్రభు అని దేవుడని నమ్ముతూ వచ్చాడు. తన జీవితాన్ని విశ్వాసంతో కొనసాగిస్తూ వచ్చాడు. ఆయన మరణం ద్వారా ఏదైనా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యేసు నమ్మి సొంత రక్షకుడు అంగీకరించు. ప్రభా, నేను పాపిని అనుకోకు. యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి కడిగి మానవుల్ని పవిత్రులుగా చేయను. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచు, ఆయన దేవుడని నమ్ము. అప్పుడు మీరు మీ ఇంటి వారును గొప్ప రక్షణ, నిత్య జీవాన్ని మీరు పొందుతారు. ఇది రక్షణ సువార్త.
నా దేశము ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును, ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును. పరలోకము నా దేశము, పరదేశిని నీలా మాయలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశిని నీలా మాయలోకమేగా నేను యాత్రికుడను. దూతలు పాడుచుందురు పరమందున, దివరాత్రములందు పాడుచుందురు. దూతలు పాడుచుందురు పరమందున, దివరాత్రములందు పాడుచుందురు. పవనుని చూచి నేను హర్షితును నిత్యము, పవనుని చూచి నేను హర్షితును నిత్యము. పరలోకము నా దేశము, పరదేశిని నీలా మాయాలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశిని నీలా మాయాలోకమేగా నేను యాత్రికుడను.
బోలో జిందా ఖుదావన్ యేసు మసీహ్కి. ప్రకటన గ్రంథం కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుని భౌతికాయాన్ని వాటికి మంటిగా అప్పగిద్దాం. ప్రకటన గ్రంథం పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రకటన గ్రంథం పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. అంతటా ఇప్పటి నుండి ప్రభునందు మృతి అంటే కాలం చేసిన వారు ఎందుకు ధన్యులు అని అంటే వారికి ఇంకా ప్రయాసం లేవు, భూమి మీద ఎటువంటి ఇంకా బాధలు లేవు. ఇంకా మనమే బ్రతికున్నటువంటి మనమే ఏం తినాలో, ఏం తాగాలో, ఏం కట్టుకోవాలో కదా, ఎలా జీవించాలో, మన శరీరాలను మనం ఎలా పోషించుకోవాలో అన్నటువంటి ప్రయాసలు పడతా ఉంటాం. ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటాం మన బిడ్డల భవిష్యత్తు కొరకు కదా, మన పిల్లలు తదుపరి జీవిత విధానం ఎట్లుంటుందో అనేకమైనటువంటి ప్రయాసాలు. అయితే ఇక్కడ ప్రభువునందుండి మృతి నొందినటువంటి వారు ఏమైపోయినారంటే వారు వారి ప్రయాసాలు మానుకుండా వచ్చినారు. ఇప్పుడు దానియేలు గురించి పంచుకుంటారంట వాళ్ళ చిన్నాయన గురించి వెంకటరమణ గారు.
దైవభక్తుడు అయిన స్వరూపుడైన దైవభక్తుడైన స్వరూపుడైన ఇప్పుడు పాస్టర్ గారు చెప్పిన మాటలు ఎందుకు గమనించాలా మీరు? ప్రతి ఒక్కరూ గమనించాలా. మా చిన్నాయన చాలా మంచి వ్యక్తి. ఎటువంటి వ్యక్తి అంటే అటువంటి వ్యక్తి. ఇక్కడ ఫస్ట్ గుడి కట్టాలన్నా చర్చి కట్టాలన్నా కానీ నన్ను సంప్రదించేవాడు మా చిన్నాయన. మంచి వ్యక్తి. నాయనా నేను ఇక్కడ చర్చి కట్టాలా, నా శరీరం బాగుండాలా, మన ఊరు బాగుండాలని నన్ను ప్రోత్సహించేవాడు. అటువంటి వ్యక్తి వ్యక్తివంతి ఈరోజు స్వర్గస్థులైందంటే కన్నా నేను ఎంతో బాధపడుతున్నాను. నా మనసాక్షికి మంచివాడు ఎట్లాడు అంటే చాలా మంచి వ్యక్తి. ఇప్పుడు పాస్టర్ చెప్పినట్టు చూడు మీకు అందరికీ ఆ మాటలు ప్రతి ఒక్క మంచిలో నాటాలనేది నా ఆలోచన. దేవుడు అనేవాడు అందరికీ ఉంటాడు, ఎక్కడైనా ఉంటాడు దేవుడు. దేవుడు కొండల్లో గుట్టల్లో ఎక్కడ ఉండడు, గుట్టల్లో ఉంటాడు, చెట్లలో ఉంటాడు, మనం నడిచే దారిలో ఉంటాడు. ప్రతి ఒక్కటి మనం నడిచే దారిలో దేవుడు కాపాడేవాడే దేవుడు. ఎవరెవరి స్వరూపం ఎట్లుంటుందో ఆ స్వరూపం బట్టి ఆ దేవుని నమ్ముకొని ఖచ్చితంగా దేవుడు అందరూ మీరు సాధుకంగా అందరినీ దేవుడు నమ్ముకోవాలని కోరుకుంటాను నేను. అందరూ దేవుని నమ్ముకోవాలి, మీరు అందరూ కూడా దేవుని నమ్ముకోవాలా, నేను కూడా నమ్ముకుంటాము.
ఖచ్చితంగా ఎట్లా అంటే మా చిన్నాన్న గారు ఎట్లా అంటే, నాన్న ఈ పని చేయాలంటే ఈ పని చేస్తే చిన్నాన్న అని చేసి చూపించిన ఆయనకు. అది అందరికీ మీకు తెలీదు, నాకు తెలుసు. నా మనస్తత్వం చర్చికి వచ్చినా ఆయన చర్చికి ఏం కావాలి ఏమి ఇస్తావు అన్నాడు. నీకు ఏం కావాలి చిన్నాన్న నేను అన్నా. అందరికీ భోజనాలు పెట్టాలని అన్నా. ఆ రోజుల్లో మీకు తెలీదు. నువ్వు ఏం కోరుకుంటా చిన్నా, నువ్వు అన్ని కోరుకో, మన వాళ్ళందరికీ క్షేమంగా ఉండాలి చిన్నాన్న అని కోరుకున్నా. నా పెద్ద ఆయన కాబట్టి నా జోలికి వచ్చి అడిగినాడు. నేను దానికి అనుగ్రహించి ఆయన పాదాల దగ్గర నేను సేవావిందనంగా కోరుకుంటున్నా.